మోహాంధకారము నన్ను నల్లపూస చేసి వచ్చింది. పొంగుచున్న వ్యామోహ సముద్రం, పొంగుచున్న ఈ వ్యామోహ సముద్రమున నేను ఇప్పుడు ఒక బిందువునై ఉన్నాను. ఈ వ్యసన ప్రవాహం నన్ను ఎచ్చటికో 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 ఈడ్చుకొని పోవచ్చు. అందు నేను ఎందాక కొట్టుకొని పోదునో నాకే తెలియకుండా
వలదు నాదా, వలదు. నన్ను వదిలిపెట్టి వెళ్ళవద్దు.
నీవు ప్రాజ్ఞురాలవు రాత, విద్యావంతురాలు, నన్ను అర్థం చేసుకుంటావు.
నన్ను వదిలిపెట్టి
కొంచెం పెట్టుకొని చెప్పండి సార్.
అది ఏమిటో అడుగులు చప్పుడవుతున్నవి.
దాన్ని దగ్గర తీసుకురా
నీవు
లేదు, కొంచెం తీసుకోమనండి సార్. సిక్స్టీ సిక్స్ ఉంది, సిక్స్టీ సిక్స్ ఉంది.
ఉందా?
కొంచెంసేపు పెట్టుకుంటే
దాన్ని ఇక్కడ తెచ్చి దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు, రెండు పెట్టుకోవచ్చు.
రెండు ఓకే.
ఓహో, బహుకాల దర్శనం బావగారు, బహుకాల దర్శనం.
దాని దగ్గరే.
ఓరి నీ పుట్టి మునగా శుభమాంటూ బయలుదేరితే ఒంటి బ్రాహ్మణుడు నీవెదురొచ్చితివేమి?
దుశ్శకునమా? అట్లయినా దుశ్శకున దోష నివారణార్థం నీతో కొంత దూరం వరకు వచ్చిందని మిత్రమా నడు.
ఆహాహా, కొంత దూరమేమి? chintamani ఇంటి వరకు రమ్ము, మంచి తాంబూలం ఇప్పించేదను.
అమ్మో, నీ తాంబూలం మాట దయ్యం మెరుంగని గాని నేను మాత్రం అతుకు రాను మిత్రమా.
ఏమో
చెప్తాలే.
అక్కడ వేశ్యమాత ఉన్నదయ్యా, వేశ్యమాత ఎన్నను వెర్రి కుక్క ఎన్నను పరమాశ్చర్యం.
శ్రీహరి అట్టిది కాదులే.
ఏమేమేమేమి chintamani తల్లి పేరు శ్రీహరియా?
అవును,
వాహ్వా వాహ్వా, వరహాల కుక్క వంటి పేరు మిత్రమా.
అదెట్లు?
ఎట్లేమిటి, శ్రీ అనగా ఐశ్వర్యము కదా, హరి అనగా దానిని హరించునది అర్థము కాదా? ఇకనే ఊరిలోని నీ వంటి అమాయకుల సిరి అంతయు హరించు దానికి ఎంత సార్థకం నామ మిత్రమా. దానికి తోడు దాని కూతుర్లకు నరహరి అని నామకరణం చేసినతో మిక్కిలి రక్తి ఉండేది మిత్రమా.
సరే సరే, ఆ శ్రీహరి మాట్లాడించు. chintamani మాత్రము చెప్పుకోదగినది మిత్రమా.
ఎందులోనూ
బా, ఎందులో అని అలా చిన్నంగా అడుగుతావేమయ్య మిత్రమా? ప్రథమంగా ప్రథమంగా చక్కదనము.
ఓహోహో ఓహోహో మిత్రమా, నువ్వు ఇంకాను పెరటి వారిని ఉన్నావన్నమాట. మిత్రమా, సానుల విషయమున చక్కతనము అను మాటకు అర్థమున్నదా? ఆ ముఖమునందు రంగు పూత, కనుబొమ్మల మీద కాటుక, పెదవులందు లత్తుగా, దవడపాటు తంబూలము, పన్నెండు పడకాల పావడా, జలతారు పలువ పైట, ఆ జూలు జుబ్బా తేరగా వచ్చిన సొమ్ములు తీసివేయించి మా ఆవిడ కట్టుకొని మునివాయనపు చీర నొక్కదాన్ని కట్టించి నిలువ పెట్టి చూసినతో దాని అంద చందముల సంగతి అప్పుడే తెలియదు మిత్రమా.
chintamani ని చూచినచో నీ అభిప్రాయం తప్పక మార్చుకుంటావు.
మిత్రమా, నీ కనులతో చూసినచో నీవు అన్నట్లే కావచ్చు. కానీ మిత్రమా, దాని మాయలో ఇంత సులభముగా ఎట్లు తగలబట్టి.
రామరామా, ఎంత మాట అన్నావయ్యా నా chintamani. మిత్రమా, పాపం అది ఏ మాయలు ఏ మంత్రాలు ఎరుగుదు. ఈ పూర్వజన్మ సుకృతం వలన ఏ భగవంతుని దయ వలన మా ఇరువురికి ఒకరిపై ఒకరికి అనురాగమట్లు కూడినది తెలిసినదా?
ఓహో ఓహో, ఏమి మీ ప్రేమ మిత్రమా, ఏమి మీ ప్రేమానురాగము. మొలక మొక్కకు చేవ మిత్రమా, మొలక మొక్కకు చేవ వేమునకు తీపి, కటికి వానికి జాలి చిల్కలకును ప్రేమ, పొలకరాతికి కాంతి బొగ్గునకు తెలుపు, పడపు గద్దెకు వలపు విశ్వమున గలదే.
వేము తీపే వేము చేద వేమన శతకం చలేదు, తినక తినక వేము తీయగా నుండనని చెప్పలేదు. ఇది అంతయో కాదులే మిత్రమా, వేశ్యల పట్ల తమరికేదో దురభిప్రాయం ఉంది అట్లు మాట్లాడుతున్నావు అంతే.
మిత్రమా, నీవిన్ని గ్రంథములు చదివితివి కదా, ఏ కవి అయినను వారకాంతలకు వలపునట్లు రాశానా?
వారును వారకాంతల తత్వం ఎరుగరని నా నమ్మకము.
ఓహో ఓహో, ఏమి నీ నమ్మకం మిత్రమా. భువి ఎరుంగనియది మిత్రమా, భువి ఎరుంగనియది దివి ఎరుంగనియది, కవి ఎరుంగనియది రవి ఎరుంగు, అట్టి దీర్ఘచరిసులకు కవి వరులు ఆట నెరుంగలేకపోయే రుకో.
సరే సరే, నీ మాటకే వద్దాం. ఏ వేశ్యలలో మాత్రం యోగ్యురాలు ఉండకూడదా? మంచివారు ఉండకూడదా? సచ్చీలు ఉండకూడదా?
మిత్రమా, కుమారాములోని ఇత్తడి ముంతలను పడుపు గత్తెలలో పతివ్రతలను ముందు మాట ఏమియో కాని మిత్రమా, ఇంతవరకు పుట్టలేదయ్యా.
పుట్టలేదు.
సంజపడంగానే జడ అల్లుకొని కంపు తొలగనీటని మేను తొలచి వైచి మొఖమున మెరుగద్ది ముంగురులందిద్ది కనుబొమ్మలకు కాటుకల్ తగిల్చి
దామోదర శాస్త్రి గారు,
మారు రెవిక ధరించి మారు పావడ దాల్చి
దామోదర
నీటుగా పల్చని పైట వైచి
శాస్త్రి గారు
వినయంబు చేకొని వీధి గుమ్మముగాచి. మిత్రమా, బొత్తిగా లేవు బాబు దర్శనాలు, బొత్తిగా లేవు. రండి బాబు, దండాలు బాబు, దండాలు.
చూసినట్టే చెప్తున్నాడు
వెళ్ళిన ఒట్టని తక్కున రంగు చేసి రోకయో పోకయో చుట్ట పీకయో గడింపకుండను మిత్రమా,
దామోదర.
వేశ్య నిద్రింపగలదే
అందవేసినటువంటి దాని కాదు నా chintamani.
మిత్రమా.
ఓరి వాచాలుడా, ఆ దోమాడ కారణం వల్ల ఈ పూట నా వెంట పడితేవేమి?
మిత్ర
వెళ్ళి తీరాలి. అబ్బబ్బబ్బబ్బ.
మిత్రమా, ఎన్ని దినముల నుండియో నీ కొరకు ఎదురు ఎదురు చూచుతున్నా నేటికి సమయం చిక్కినది మిత్రమా.
వచ్చానుగా, చెప్పారు కదా,
పెక్కు మాటలేదు. తులసకి చింతబంద
దానికేమి చెప్తూనే ఉంటుంది పాట.
తులసకి చింతబంద జనకుండు నిరంతరమాత్మగుందా బంధులు వెతచంద స్నేహితులు దుర్భరమౌ
వీళ్ళకి ఒకటో రెండు పద్యాలు పాడేస్తారు, ఏం చేస్తారు అంతే. ఇవన్నీ పాడనీరు,
త్రపచేతడిందా ఎందులకు ఎందులకు అపవర్గ దూరమగు తుచ్చ సుఖం జీవితముగా బలియగుదువు. ఇకనైనా ఇకనైనా ఇరుపటి మమ్ము పరితోష పెట్టుమా.
మిత్రమా, మిత్రమా,
ఇకనైనా ఇకనైనా ఇరుపట్టి బొమ్ము పరితోష మిత్రమా.
మిత్రమా, నీవు చెప్పినదంతయు యథార్థమే. నా ప్రాణమిత్రుడుగాన నాకింత హితోపదేశం చేసి, కానీ ఇప్పట్టును నీవు ఎన్ని నీతి వాక్యములు చెప్పినను నిక్కమముగా నా చెవులకు చేరనే చేరవయ్యా, చేరనే చేరవు. అంటూ మామిడి పండు ఆరగించడుతనే మిత్రమా, అంటూ మామిడి పండు ఆరగించడుతనే ఉడుకటన్న ఎవరు రకుండు. వెండి ప్రీతి చిర్రడు వేళ మిత్రమా, ఉచ్చిష్టమన్న రోదజంతడెవడో. ఎందులకి వృధా కంఠ శోష. నన్ను వెళ్ళని మిత్రమా, మిత్రమా, నా ప్రాణమిత్రుడు కదా, నన్ను అర్థం చేసుకోవయ్యా, నన్ను వెళ్ళని మిత్రమా, మిత్రమా, మిత్రమా. దామోదరా, వెళ్ళనీయవు, వెళ్ళనీయవు. ఆఖరిసారి చెప్తున్నాను.